హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మా అపార్ట్మెంట్లో వాళ్ళ వాళ్ళు వేరే అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కున్నారు. సో అక్కడ గృహప్రవేశానికి అయితే వెళ్ళాము. వర్క్ అయితే పూర్తిగా ఫినిష్ అయితే అవ్వలేదు. ఫోర్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే అదైతే చాలా స్పేషియస్గా ఉంది, చాలా బాగుంది. ఇదైతే అపర్ణ కన్స్ట్రక్షన్స్ అండి. ఆ, చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇటు తాడేపల్లి, విజయవాడ వాళ్ళకి చాలా వరకు ఐడియా ఉంటుంది, ఎందుకంటే ఇది చాలా పెద్ద కన్స్ట్రక్షన్స్. సో దాంట్లో వుడ్ వర్క్ అనేది ఏది అవ్వలేదండి. జస్ట్ మిగతా పెద్ద వర్క్లన్నీ అయిపోయినాయి, వుడ్ వర్క్ మాత్రం ఆగిపోయింది. అది స్లోగా చేయించుకుందాం, తర్వాత మంచి రోజులు లేవని చెప్పి గృహప్రవేశం అయితే చేశారు. గృహప్రవేశం అయితే నైట్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో. ఇంకా మార్నింగ్ అయితే వ్రతము, భోజనాలు ఉన్నాయి. మేము ఆఫ్టర్నూన్ వన్కి అలా వచ్చాము. ఇక్కడికైతే వచ్చాము, ఇల్లంతా చూసేసాము. కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకొని ఇంకా లంచ్ అయితే చేసేసి ఇంటికైతే వెళ్తున్నాము. ఇంక ఇక్కడైతే కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి అపార్ట్ అక్కడైతే ఓన్లీ మా అపార్ట్మెంట్లో వాళ్ళు చాలా తక్కువ మందికి అయితే భోజనాలు. సో అందరూ మా అపార్ట్మెంట్లో వాళ్ళే, ఆల్మోస్ట్ అందరూ ఒకటే టయానికి వచ్చాము. అందరం కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఈ కూర్చున్న తర్వాత ఇంకా చాలామంది భోజనం చేస్తున్నారు. కొంతమంది కొంతమంది భోజనం చేయ చేయటం అయిపోయింది. అయిపోయిన వాళ్ళందరికీ బొట్టు పెడుతున్నారు. ఇంకా ఇక్కడ బొ ఈ ఈవిడ గారిదే ఇల్లు అయితే వాళ్ళ కోసము వాళ్ళ గృహప్రవేశానికి మేము వచ్చాము. ఇదైతే అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కలిసి తీసుకున్న గిఫ్ట్. ఇక్కడైతే ఈ గిఫ్ట్ అందరూ కలిసి తలా ఫోర్ హండ్రెడ్ వేసుకొని అలా తీసుకుంటారు ఎప్పుడు. అలాగే ఇక్కడ కూడా తీసుకున్నారు. మా అపార్ట్మెంట్లో కపుల్స్ అండి, చాలా బ్యూటిఫుల్ కపుల్స్, చాలా హ్యాపీగా ఉంటారు. అలా చూస్తూ చాలా జోకులు వేస్తూ ఉంటాడు అంకుల్ కూడా. ఇంకా అక్కడి నుంచి బయటకు అయితే వచ్చేసామండి. బయట బయట అయితే చాలా బాగుంది, లొకాలిటీ బాగుంటుంది. ఎప్పుడు దూరం నుంచి చూడటమే, మా ఇంటి దగ్గర నుంచి ఈ ఫ్లాట్స్ కనపడతాయి. దూరం నుంచి చూడటమే కానీ ఎప్పుడు దగ్గర లోపలికి వచ్చింది లేదు, ఎవరింటికి వెళ్ళింది లేదు. అయితే గృహప్రవేశం కారణంగా లోపలికైతే వచ్చాము. సెక్యూరిటీ అయితే చాలా టైట్ ఉంది, చాలా బాగుంది. కానీ అలాగే మెయింటెనెన్స్ కూడా అలాగే ఉంటుందంటండి. Seven five seven thousand five hundred ఏమో మెయింటెనెన్స్ ఉంటుందంట ప్రతి నెల రెంట్ కట్టినట్టు. ఇదైతే మా అరుణ వాళ్ళ చుట్టాల వాళ్ళ ఇల్లు, వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇల్లు. ఇది ఇది కూడా సేమ్ అపార్ట్మెంట్లో పై ఫ్లోర్ నైన్త్ ఫ్లోర్లో ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. ఇది కూడా ఫోర్ బెడ్రూమ్ ఫ్లాటు, చాలా అందంగా ఉందండి. వీళ్ళైతే కరోనాకు ముందు తీసుకున్నారంట. ఇంకా అప్పటి నుంచి అన్నీ చేయించుకొని అపార్ట్మెంట్ మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. పెద్దది. ఇంకా అదైతే కొంచెం వీడియో తీసుకుంటానని తీసుకుందాము అని చెప్పి తీసుకున్నాను. ఈ బెడ్రూమ్ అన్నిటికన్నా బాగా నచ్చిందండి. ఈ బెడ్ వల్ల అనుకుంటా దీనికి కలర్ఫుల్. ఏ బెడ్రూమ్లోకైనా హాల్లోకైనా వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. బయట బయట గాలి అయితే చాలా బాగా వస్తుంది. లైట్ లైట్లతో పని లేదు అసలు, చక్కగా వెంటిలేషన్ అనేది చాలా బాగుంది. ఇల్లు మాత్రం చాలా నచ్చిందండి నాకు, ఎందుకంటే మెయింటెనెన్స్ కూడా అంతే నీట్గా ఉంది, ఎక్కడ దుమ్ము ఇట్లా ఏం లేకుండా. కాకపోతే ఇక్కడ ఉన్నది ఏంటంటే పూజ గది అని విడిగా ఎవ్వరికి ఇవ్వలేదంట, ఇలాగే షెల్ఫ్ లాగా ఇచ్చారంట. ఫోర్ బెడ్రూమ్స్ అయినా ఇట్లా విడిగా రూమ్ ఇవ్వకపోవటం, పూజా మందిరం లేకపోవటం అదొకటే అనిపించింది. ఇంకా మిగతా అంతా చాలా బాగుందండి. ఇంక ఇట్లా ఇదంతా చూసేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. అక్కడి నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. పొలాల్లోంచి నడుచుకుంటూ వస్తే చాలా తొందరగానే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇల్లు మొత్తం చూసేసి నెక్స్ట్ ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇదండి వీడియో. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసాక నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి.